Common man voice మీ nandam వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. రోజు ప్రధానంగా సాక్షి పత్రిక ముంచింది ప్రభుత్వమే, వరద వస్తుందని చెప్పుకుంటే జాగ్రత్త పడేవాళ్ళం, ప్రభుత్వానికి తెలిసినా మాకు సమాచారం ఇవ్వలేదు అని చెప్పి సాక్షి చెప్పరావడం మనకు కనబడుతుంది. సర్వం కోల్పోయాం. ఏడాది కిందటే సింగ్ నగర్ తోట వారి పల్లె ఇంట్లో అద్దెకు తీసుకొని మారాం. ఆదివారం ఉదయం ఒక్కసారిగా వచ్చిన వరద ఇంట్లో సామాన్లు అన్నీ పాడాయి. 10 ఏళ్ళు సంపాదించిన వస్తువులన్నీ పని కాకుండా పోయాయి. ఆ ఇంట్లో అమ్మాయి చెప్పిందంట, ముందే చెప్పుంటే, అంటే అధికారులకు ముందే తెలుసు అని కూడా నిన్న చెప్పుకున్నారు కదా పత్రికలో, తెలిసి కూడా చెప్పలేదు. ఎందుకంటే మొత్తం అందరినీ 2 లక్షల మందిని తరలించడం సాధ్యం కాదు కాబట్టి చెప్పలేదని చెప్పినారు. చెప్పుంటే మేము కనీసం సర్టిఫికేట్లు, కొన్ని విలువైన సామాన్లు కొంత పై ఎత్తు ప్రాంతాల్లో పెట్టుకునేవాళ్ళం కదా అని చెప్పేసి ప్రజలు ఆవేదన వ్యక్తం చేసినట్టు సాక్షి పత్రిక చెప్పుకొచ్చింది. అదేవిధంగా గురుతర బాధ్యతలు జాతీయ బాధ్యతలకు జాతీయ గుర్తింపు, వీళ్ళిద్దరికీ సాంకేతికత జోడించ, విద్యార్థులకు బోధించ జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత మిద్దె శ్రీనివాసరావు ఆడియో వీడియో పాఠాలతో పాటు గ్రాఫిక్ చిత్రాలు కూడా జోడించారంట ఈయన. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత సురేష్ పూనాటి సురేష్ కాల నీళ్లు వరద ముంపులేని 10 రోజులుగా నరక యాతన, వైఎస్ఆర్ జక్కంపూడి కాలనీలో దుర్భర పరిస్థితులు. వాస్తవంగా ఏమంటే ఈ పాటికి మొత్తం బాగా పరిస్థితి బాగా కొంత మెరుగుపడింది అని చెప్పి అన్ని పత్రికలు చెప్పుకొస్తున్నాయి. అయితే సాక్షి ఇది ఒకటి మా ఈ ప్రాంతం జక్కంపూడి, వైఎస్ఆర్ జక్కంపూడి మాత్రం ఇంకా వరద దీంట్లోనే నీళ్ళలోనే ఉంది 10 రోజులుగా అనేది విషయాన్ని ఎక్స్పోజ్ చేసింది. సాయం చేసే దిక్కు లేదు అని చెప్పి చెప్పరావడం చెప్పింది. పెద్ద కూడా ఉంది. ఈ బాబు క్షుద్ర రాజకీయం వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మరలించడానికి బోట్ల డ్రామా అని చెప్తూ ఒక వార్త. బోట్లు వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళు వదిలేశారు కాబట్టి కొట్టుకొచ్చేసి మన దీని మీద ప్రాజెక్ట్ మీద పడిపోయింది. అక్కడ గోడలు, ఆ డోర్లు అంతా కూడా దెబ్బతిన్నాయి. ఇది కుట్ర కోణం అని చెప్పేసి నేను ఇప్పటికి కూడా అన్ని పత్రికలు అదే రాస్తున్నాయి. అయితే అది కాదు వాస్తవం, అది కాదు. అసలు ఆ బోటుకు సంబంధించిన మనిషి మంత్రి లోకేష్తో నిందితుడు ఉషాద్రి అని చెప్పి వార్తాకరం. అరెస్ట్ అయిన ఇద్దరు వైఎస్ఆర్సీపీ వారేనంటూ అనైతిక ప్రచారం. అలాగే అలాగే చెప్పాలని పోలీసులు వేధింపులు ఒత్తిడి చేశారంట. వాస్తవానికి వారిద్దరూ టీడీపీ వారే, మాజీ మంత్రి అంబటి రాంబాబు ధ్వజం అని చెప్తున్నారు. సీఎం చంద్రబాబుతో నిందితుడు రామ్మోహన్, ఈ విషయం సీఎం చంద్రబాబు నాయుడు గారితో కూడా ఉన్నట్టుగా చెప్పుకోవడం మనకు కనబడుతుంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు అని చెప్పి ప్రచారం, అయితే వాస్తవం అది కాదు అని పత్రిక చెప్పుకోవడం మనకు కనబడుతుంది.
ఎల్లో.
కృష్ణా గోదావరిలో వరద తగ్గుముఖం, ఈ నెల 20, 22 మధ్య మరో అల్పపీడనం ఉందని చెప్పి చెప్పుకురావడం జరుగుతుంది. వరద తీవ్రత మాత్రం తగ్గింది, అయితే మళ్ళీ ఇంకొక అల్పపీడనం వస్తుందని చెప్పి తెలుస్తుంది. జీవనాధారం కాకవికాలం ఉసురు తీసిన ముసురు, బాధితులపై విఆర్ఓ వీరంగం. వివరాలు లోపల పేజీలో చెప్పేవారు. ఆ తర్వాత ఈరోజు ప్రధానమైన వార్త, మనం వరద ముంపులో ఉన్నాము. ముంపులో అంటువ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. ఈ సమయంలోనే డాక్టర్లు, పిహెచ్సి వైద్యులు సమ్మె చేస్తున్నారని తెలుస్తుంది. వాళ్ళకి ఏదో జీవో ఇన్ సర్వీస్ కోటాను సంధిస్తూ తెచ్చిన జీవోలను వ్యతిరేకంగా మొత్తం ఏపీ పిహెచ్సికి సంబంధించిన, అంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా సమ్మె చేస్తున్నారు తెలుస్తుంది ఈ రోజు ఉంటుండే. కాబట్టి వాళ్ళకి వాళ్ళ న్యాయమైన కోరికలు అయితే వెంటనే పరిష్కరించేసి, ఇప్పుడు వెంటనే రోగాలు వచ్చే ప్రమాదం ఉంది, అంటువ్యాధులు. కాబట్టి డాక్టర్లని విధుల్లో ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆంధ్రజ్యోతిలో ఉత్తరాంధ్రలో కుంభవృష్టి, బలిమేల డ్యామ్ వద్ద 30 సెంటీమీటర్ల వర్షం పడిందంట. 30 సెంటీమీటర్లు ఒకసారి పడడం అంటే దాదాపు ఒక్కడి ఎత్తు కనబడుతుంది, ఒక్కడు ఎక్కువ ఎత్తు పడినట్టు. పూరి వద్ద తీరం దాటిన తీవ్ర వాయుగుండము, ఉధృతంగా నదులు వాగులు నిండిన జలాశయాలు, ఒడిశాలోను భారీ వానలతో ఉప్పొంగిన నదులు, ప్రమాదకరంగా ఉంది. శబరి మానవరం వద్ద గోదావరిలోనూ పెరుగుతున్న వరద, నీట మునిగిన రోడ్లు, నిలిచిన రాకపోకలు, వేల ఎకరాల్లో నీటి మునిగిన పంటలు. అల్లూరి జిల్లాలో కొండ చర్యలు విరిగిపడి ఒకరు చనిపోయినారు. కాలువలకు గండ్లు పడినాయంట. ఈ పరిస్థితి మనం చూడొచ్చు. ప్రమాదకరంగా ఏలేరు పారుతుందంట. ఇది ఆ తర్వాత కష్టం నష్టం, కళ్ళ ముందు దైన్యం, కళ్ళలో ధైర్యం, ప్రజల కోసమే ఈ యుద్ధం. ఏడాది కిందట నాకు అండగా నిలిచారు కాబట్టి నేను ఈరోజు ప్రజలకు అండగా నిలబడుతున్నాను అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పుకొచ్చారు. మీకు ఏడాది కిందట ఏ విషయం గుర్తుంది కదా, చంద్రబాబు నాయుడు గారిని బస్సులోనే అరెస్ట్ చేశారు. బస్సులోనే అరెస్ట్ చేసి తప్పుడు కేసులు పెట్టినారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. దీని మీద ఇప్పుడు నేను అందుకోసమే బస్సులోనే తిరుగుతూ సేవలు చేస్తున్నానని చెప్పేసి ఆయన ఈ పత్రికా ముఖంగా తెలియజేయడం జరిగింది. మేము సైతం అంటూ ఈ డీలర్లు ఉంటారు కదా, రేషన్ షాప్ డీలర్లు, వీళ్ళందరూ ఒక 10 కోట్ల రూపాయలు వరద సహాయం కింద ఇవ్వడం జరిగింది. తలశీల నందిగం కనుసన్నల్లోనే తలశీల నందిగం కనుసన్నల్లోని బోట్ల కుట్ర. ఈ కేసులో శేషాద్రి రామ్మోహన్ రావుల అరెస్ట్, రామ్మోహన్ల అరెస్ట్. ఒకరు తలశీల మేనల్లుడు, ఇంకొకరు నందిగం అను స్కెచ్తోనే బోట్లు దర్యాప్తు బృందాల నిర్ధారణ, నిందితులు రిమాండ్, జైలుకు తరలింపు. మనం సాక్షి పత్రికలో చూసాం, వాళ్ళిద్దరు కూడా అరెస్ట్ అయిన వాళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పేసి సాక్షి పత్రిక చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఈ అరెస్ట్ అయిన వాళ్ళిద్దరు కూడా ఈ వైసీపీ వాళ్ళని చెప్పి చెప్పుకొస్తుంది. ఆంధ్రజ్యోతికి సాక్షికి ఎంత తేడా ఉంది, నువ్వంటే నువ్వు అని చెప్పి చెప్పినట్టు ఉండాలి. కౌంటర్ ఆపరేషన్ సక్సెస్, బ్యారేజ్ గేట్లు డ్యామేజ్ అయి ఉన్నది కదా, ఆ గేట్ని బాగా విజయవంతంగా బిగించేసినారంట. తప్పించుకున్నారా వదిలేశారా? కీలక కేసుల్లో నిందితులు పరారు. అరెస్ట్ చేయడంలో పోలీసులు వైఫల్యం. కాంగ్రెస్ టీడీపీ కార్యాలయం, చంద్రబాబు ఇంటిపై దాడి కేసుల్లో నిందితులు ఎక్కడ? మన పోలీసు వాళ్ళు అధికారులు చూస్తుండగానే తెలిసి వీళ్ళు నలుగురు వెళ్ళిపోయినారని చెప్పేసి పరారులో ఉన్నారని చెప్పి తెలుస్తుంది. కాబట్టి ఇది కోర్టుకు రావడానికి జగన్కి నామోషి, ఇబ్బంది పేరిట షరతులు సవరించాలంటున్నారు. చట్టానికి లోబడి షరతులు. అంటే మన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు కోర్టు ముఖానికి వెళ్ళలేదు, ఏదో ఒక సాకులు చెప్పి తప్పించుకున్నారు. ఇప్పుడు కూడా సాకులు చెప్పి తప్పించుకోవడానికి అసలు మొత్తం షరతులు అన్నింటినీ కూడా సవరించాలని చెప్పేసి ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారని చెప్పేసి వారు రాసుకొచ్చినారు. ఇది మనకి ప్రధానమైన వార్తలుగా ఆంధ్రజ్యోతి ఇవ్వడం జరిగింది. ప్రజాశక్తిలో ఏజెన్సీలో వర్షం బీభత్సం, ఉగ్రరూపం దాల్చిన వాగులు, వందలాది గ్రామాలు రాకపోకలు బంద్, కొండ చర్యలు విరిగిపడి ఒక మృతి. మచ్ఖండ్ జల విద్యుత్ కేంద్రంలో వరద నీరు. ఇదే మచ్ఖండ్ జల విద్యుత్ కేంద్రం. ఇది ఈ జల విద్యుత్ కేంద్రంలో నీళ్లు వచ్చేసినాయి. మొత్తం విద్యుత్ ఉత్పత్తి మొత్తం ఆపేసినారంట. అది పరిస్థితి. అట్లా ఈ ఒక విద్యుత్ కేంద్రంలోనే ఇట్లాంటి పరిస్థితి వచ్చిన తర్వాత అసలు ఆ జిల్లా అంతా కూడా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఆదివారం భారీ వర్షం కురిసింది. దీంతో ఏజెన్సీ అంతటా వాగులు వంకలు ఉగ్రరూపం దాల్చాయి. పలు చోట్ల మొత్తం రోడ్లన్నీ కొట్టకపోయాయి. వందలాది గిరిజనులు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఒడిశా సరిహద్దు ప్రాంతాలు చిగురాటులా వణికిపోయాయంట. మచ్కండ్ జల విద్యుత్ కేంద్రంలో వరద నీరు ప్రవేశించింది. దీంతో విద్యుత్ ఉత్పత్తి ఆపేశారు. అర్ధరాత్రి నుండి ఆదివారం అర్ధరాత్రి కురుస్తున్న భారీ వర్షానికి మండలం గాలికొండ పంచాయతీ చట్రపల్లి గ్రామంలో ఇళ్లపై కొండ చర్యలు విరిగిపడడంతో మహిళ అక్కడికక్కడే 35 వయసు ఆమె చనిపోయింది. ఇది ప్రధానంగా ఉంది. ఆ తర్వాత అందరినీ ఆదుకుంటాం ముంపు ప్రాంతాల పర్యటనలో సీఎం గారు, ముందే చెప్పాం కదా, ఆయన గతంలో ప్రజలు ఇచ్చిన ఆదుకున్న తీరుకు సంబంధించి ఆయన చాలా అంటే ఆవేదన వ్యక్తం చేస్తూ కంట నీరు పెట్టుకున్నట్టు చాలా బాధతో మాట్లాడినారు. నేను మీకు అండగానే ఉంటానని చెప్పి. తర్వాత దర్యాప్తు పురోగతి 12లోగా నివేదిక. అభయ కేసులో సిబిఐకి సుప్రీం ఆదేశం. ఆర్జీకార్ హాస్పిటల్కి సంబంధించి అక్కడ జరిగిన డాక్టర్ మీద జరిగిన అత్యాచారం హత్య కేసులో ఇంకా వేగం పుంజుకోవాలి, సిబిఐ వెంటనే 17లోగా నివేదిక ఇవ్వాలని చెప్పి చెప్పుకొచ్చింది. నవంబర్లో ఆరోగ్య బీమా, జీవిత బీమా ప్రీమియంపై జిఎస్టి తగ్గింపు. ఈ మధ్యకాలంలో పార్లమెంట్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. మొత్తం ఎంతో కష్టాలతో జీవితానికి సంబంధించి ఎంత కష్టం ఉన్నా కానీ మిగలబెట్టుకొని ఏదో భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది, ముసలితనంలో ఉపయోగపడుతుంది, లేకపోతే ఆరోగ్యం బాగాలేనప్పుడు ఉపయోగపడుతుంది. ఆరోగ్య బీమాకు సంబంధించి, జీవిత బీమాకు సంబంధించి మిగలబెట్టుకున్న ఈ బీమా డబ్బుల్లో కూడా జిఎస్టి చాలా పెద్ద ఎత్తున ఉంటా ఉంది, ఇదేంది ఇది అని చెప్పి ఆ పార్లమెంట్లో చర్చ జరిగింది. రాహుల్ గాంధీ గారు కూడా దాని మీద నిలదీశారు. దీంతో దీన్ని ఎట్లయినా తగ్గించాలని చెప్పి దృష్టి పడుతుంది. అందులో భాగంగానే నిన్నటి రోజు ఆ జిఎస్టి కౌన్సిల్ సమావేశం అయింది. ఆ మంత్రుల బృందానికి నివేదిక ఇచ్చినట్టుగా చెప్పుకొస్తున్నారు. ఆ విషయాన్ని మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. మంత్రులంతా ఇంకా డిసైడ్ చేసి దాన్ని 5% తగ్గించాలని చెప్పి డిమాండ్ ఉంది. అయితే ఎట్లా ఎంత తగ్గిస్తారో చూడాలి. మొత్తం మీద ఇంకా కొన్ని వీటికి నాప్కిన్స్కి సంబంధించి, మహిళలు వాడే నాప్కిన్కి సంబంధించి అది కూడా తగ్గించాలని, చాలా వాటికి సంబంధించి తగ్గించడానికి, కొన్నిటికి పెంచడానికి ప్లాన్ చేశారు. ఆ విషయాల్ని చెప్పుకురావడం కనబడుతుంది ఇక్కడ. తర్వాత విశాఖ స్టీల్ పరిరక్షణకు చర్యలు తీసుకోండి. కేంద్ర ఉక్కు శాఖ మంత్రికి సిపిఎం ఎంపీ బ్రిటిష్ లేఖ. మన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుగా జరిగిన పోరాటానికి సంబంధించి దాన్ని ఇప్పుడు చాలా నీరుగార్చే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం ఉంది. అక్కడ బొగ్గు గనులు ప్రభుత్వం గనులు అప్పగిస్తే లాభాల్లోకి వెళుతుంది. అట్టా కాకుండా ప్రభుత్వం దాన్ని తాత్సారం చేస్తూ వచ్చింది. అందుకోసం నష్టాల్లో మునిగిపోయింది. కాబట్టి ఇప్పటికన్నా దాని మీద చర్యలు తీసుకోండి. వెంటనే వర్కింగ్ క్యాపిటల్ అంటే ఇప్పుడు నడపడానికి కావాల్సిన ఆర్థిక సహకారం అందించండి. ఇప్పటికీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడిన ఈ సంస్థ దాదాపు ప్రభుత్వం కేటాయించింది ఇచ్చిన డబ్బులు 9,000 కోట్ల రూపాయలు మాత్రమే. అయితే ప్రభుత్వం నుండి ఈ సంస్థ నుండి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న డివిడెంట్లు, పన్నుల రూపేణా తీసుకుపోయిన డబ్బులు దాదాపు 58,000 కోట్ల రూపాయలు పైగా అని చెప్పి తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆదుకోండి, మళ్ళీ దీంట్లో నుండి లాభం పొందొచ్చు అని చెప్పి బ్రిటిష్ గారు లేఖ రాయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం జాతీయ అవసరాల రీత్యా దాదాపు 300 మిలియన్ టన్నులు ఉక్కుని ఉత్పత్తి చేయాలనే లక్ష్యం పెట్టుకున్నారంట. ఈ పరిస్థితుల్లో ఈ స్టీల్ని కానీ మనం రక్షిస్తే ఆ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. కాబట్టి దానికి సంబంధించి మొత్తం జాతీయ స్థాయిలో ఉండే సంస్థలన్నింటినీ ఏకం చేసి నడపడం ద్వారా, విలీనం చేయడం ద్వారా మాత్రమే ఈ ఉత్పత్తి పెంచుకోగలమని చెప్పేసి బ్రిటిష్ గారు, ఎంపీ గారు చెప్పరావడం పూర్తి. 3.4 లక్షల టన్నులు, మిలియన్ టన్నులు ఉత్పత్తి ఉండేది మొదట్లో ప్రారంభంలో, అది డబల్ చేశారు మనోళ్ళు. కాబట్టి ఆ పరిస్థితిని మళ్ళీ నిలబెట్టాలి అని చెప్పి అనుకోవడం జరిగింది. ఇప్పుడు ఈరోజు మామూలు కార్మిక సంఘాలన్నీ పిలిపించాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో, అన్ని జిల్లాల్లో రాస్తారోకోలు చేయాలి అని చెప్పి డిసైడ్ చేసినాయి. ఆ విషయాలు దీంట్లో రాయలేదు. అయితే ఈరోజు ధర్నా జరుగుతుంది, అంటే రాస్తారోకో జరుగుతుంది. దేశంలో మరో మంకీ పాక్స్ నిర్ధారణ, క్లాడ్ 2 వైరస్గా గుర్తింపు. దీన్ని క్వారంటైన్లో పెట్టి పరీక్షిస్తున్నారు. అది ఖచ్చితంగా మంకీ పాక్స్గా నిర్ణయించడం జరిగింది. మేడ్టెక్ జోన్లో ప్రైవేట్ వర్సిటీ వచ్చే విద్యా సంవత్సరం నుంచి కోర్సులు కేంద్రానికి ప్రతిపాదనలు సిద్ధం. ట్రిపుల్ పి విధానంలో ఈ మనం మందులంతా, మందులు కాదు, హాస్పిటల్లో ఉపయోగిస్తాం కదా పరికరాలు, ఆ పరికరాలకు సంబంధించి సపరేట్గా ఒక యూనివర్సిటీ పెట్టాలి, ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టాలని చెప్పేసి ప్రతిపాదన. దాదాపు 2014-15లోనే దానికి సంబంధించి రైతుల దగ్గర నుండి చాలా చౌకగా భూములన్నింటినీ కూడా తీసుకున్నారంట. ఇప్పుడు దాని ప్రతిపాదనల కోసం కేంద్రానికి రాసి పంపించారు. త్రిబుల్ పి విధానంలో ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్ పద్ధతిలో దీన్ని ఈ యూనివర్సిటీని నడపాలనేది దాదాపు గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్, పిహెచ్డి కోర్సులు అడ్మిషన్లు ప్రారంభిస్తున్నారని చెప్పి తెలుస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుమతులతో ట్రిపుల్ పి విధానంలో త్వరలో యూనివర్సిటీని తెరుచుకునేందుకు సిద్ధమవుతుంది. 2025-26 ప్రాంతంలో దీనికి అప్లికేషన్ తీసుకుంటా ఉంటారు. కాబట్టి దీని మొత్తం దేశమంతా కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే దేశంలో చాలా అరుదుగా ఉంటాయి ఇట్లాంటి యూనివర్సిటీ. మందుల ఫ్యాక్టరీలకు మనం సంబంధించిన యూనివర్సిటీలు విద్యాబోధన ఉంది. అయితే ఆ పరికరాలు తయారు చేసే యూనివర్సిటీలు లేవని చెప్పి చెప్పుకొస్తుంటారు. కాబట్టి ఇది ఉపయోగపడుతుంది, దేశాన్ని మొత్తానికి ఉపయోగపడుతుందని అనిపిస్తుంది. విశాఖలో ప్రారంభిస్తున్నారు. ఈ తర్వాత ఇది ప్రధానమైన వార్తలుగా మనకు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా చూసి అందరికీ చాలా ముఖ్యమైన విషయాలు మన ఈ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి అందరికీ షేర్ చేయండి. మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం.